ఉన్న పెద్దలు ముఖ్యమంత్రి మొదలుకొని ఎమ్మెల్యే వరకు అభివృద్ధిలో, సంక్షేమ పథకాల అమలులో విపరీతమైన దోపిడీకి పాల్పడ్డారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు అవకాశాన్ని కల్పించారు. ఆనాడు ప్రభుత్వ పథకాలు అమ్ముకున్నారు, పదవులు అమ్ముకున్నారు, పనులు అమ్ముకున్నారు, బీఫామ్లు అమ్ముకున్నారు, దళిత బంధు అమ్ముకున్నారు. ఏవో ప్రతి పనికి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఏజెంట్లను పెట్టుకొని ప్రభుత్వ పథకాలు నేరుగా లబ్ధిదారులకు రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళవలసిన పరిస్థితులలో కమిషన్లు తీసుకొని పేదవాళ్ళ పొట్టగొట్టిల్లు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను మళ్ళా ఎమ్మెల్యేగా ఎన్నికై రెండు సంవత్సరాలు అయింది. నేను ఎమ్మెల్యే ఎన్నిక కాగానే కలెక్టర్ గారికి, అధికారులందరికీ ఒకే ఒక మాట చెప్పాను. నేను ఎమ్మెల్యేలో ఎమ్మెల్యేగా ఉన్న రోజులు అవినీతి అక్రమాలను మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఉన్నది. అవినీతి సమయంలో ప్రభుత్వంలో ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒక ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. మీరు ఆనాడు ఆ ఎమ్మెల్సీ తెల్లారి లేస్తే బొసుకులేక ఆ అప్పటి ముఖ్యమంత్రిని ఇంటి చుట్టే తిరిగేటోడు, ఆయన చుట్టే తిరిగేటోడు. ఆయనను మరి మీరు తీసుకు మీరు మున్సిపాలిటీ చేస్తారంటే నేనే అడ్డుపడ్డాను, నాకైతే అర్థం కావాలి. ఇవాళ మనం మున్సిపాలిటీ తెచ్చుకున్నాం ఘన్పూర్. ఆ ఘన్పూర్ మున్సిపాలిటీ తెచ్చుకోవడమే కాకుండా ఘన్పూర్ మున్సిపాలిటీకి అభివృద్ధికి యాభై కోట్ల రూపాయల నిధులు కూడా తెచ్చుకున్నాం. అంటే మనం చేసే అభివృద్ధి కార్య కార్యక్రమాలను కూడా చూసి వాళ్ళు ఓర్వలేకపోతున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కు భూమి పూజ చేసుకుంటున్నాం. దాని పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు నడుస్తున్నాయి, సీసీ రోడ్లు అయినాయి, గ్రామాలలో డ్రైన్స్ అయినాయి, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసుకున్నాం. నేను ఈ మండల కేంద్రంలో నేను రేపు మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ మండల కేంద్రానికి ఎంపీడీఓ కార్యాలయ భవనము, తహసీల్దార్ కార్యాలయ భవనము, పోలీస్ స్టేషన్ కి సంబంధించిన భవన నిర్మాణాల కొరకు నిధులు తీసుకువచ్చి నిధులు తీసుకువచ్చి తప్పకుండా ఏప్రిల్ మాసంలో శంకుస్థాపన చేసి ఒక సంవత్సరం లోపల ఈ మండల కార్యాలయానికి సంబంధించిన భవనాన్ని నిర్మించి మీ మండల ప్రజలకు గిఫ్ట్ గా ఇస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా.